రంజిత్ ఫర్నిచర్ షోరూంలో ఇంటికి కావలసిన ఫర్నిచర్ సామాన్లు దొరుకును. ఎక్కడో కాదుండై, మన అమరావతి రాజధాని తుళ్లూరు మండలం నెక్కల్లు గ్రామంలో రంజిత్ ఫర్నిచర్ షోరూం. మా దగ్గర డబుల్ కాట్ మంచాలు, సింగిల్ కాట్ మంచాలు ప్లైవుడ్ లో మరియు పలాస టేకులు తయారు చేయబడును. అవే కాకుండా dining table, dressing tables, sofa sets, divan cots, దివానా చైర్స్, మంచి పరుపులు, foam beds, spring beds, office tables, టీపాయిలు, office chairs, కుర్చీలు, టబ్ చైర్స్, ఐరన్ బీరువాలు ఆర్డర్లపై చేయబడును.
hi. video ఎక్కువసేపు చెప్పకూడదు మళ్ళీ.
ఏ మోడల్ అయినా కానీ తయారు చేసి ఇవ్వబడును. అన్ని వస్తువులపై గ్యారంటీ, వారంటీ ఇవ్వబడును. హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాబట్టి సరసమైన ధరలకే ఇవ్వబడును.
షోరూమ్ పైన కూడా తీయమను.
మా అడ్రస్ తుళ్లూరు మండలం నెక్కల్లు గ్రామంలో రంజిత్ ఫర్నిచర్స్ షోరూం, మెయిన్ రోడ్, చౌడమ్మ తల్లి గుడి ఎదురుగా, MVSR complex. మా ఫోన్ నెంబర్ 7780497712 మరియు 9703781657.